ఇదిగో నాయరు మావా, మా జీప్ డ్రైవర్ ప్రభాకర్ గారు వేడిగా స్ట్రాంగ్ గా ఒక టీ తేమన్నాడు.
దుడ్డిచ్చాడా?
మన పేరు చెప్పు ఆడే ఎత్తాడు అని చెప్పాడు నాయరు మావా.
ఆహా, అలాగా. ఒరే రాముడు ఆగు, ఆ టీ ఆడికి కాదు నీకు.
పని చెప్తే కానీ ఏం తీసుకున్నాను తెలుసుగా మావ నీకు.
పని చెప్తానులేరా, పని చెప్పడానికి కోసమే టీ ఇచ్చింది, కూర్చుని తాగు.
నిజంగా పని చెప్తావా?
అక్కడ నిలబడిపోయావేంట్రా?
తీసుకొచ్చి వెనకాల దాస్తున్నావేంట్రా? ఇటు ఈరా ఏడు చల్లారిపోద్దిరా. ఇటు కొట్టాడండి, చంపేస్తాడండి, రక్షించండి, కాపాడండి, అయ్యో అమ్మ చంపేస్తున్నాడు బాబు, నన్ను రక్షించండి, అయ్యో అమ్మా.
ఏంటి ఇక్కడ గొడవ? ఏం జరిగింది?
ఏమైందో తెలీదమ్మా.
ఏమైంది?
కొట్టాడండి, చంపేస్తున్నాడండి.
రాముడు, ఎందుకు అతను కొట్టావు?
ఏం లేదు బుల్లమ్మ గారు, వీడు నాయర్ గారు కొట్టుకెళ్ళి టీ ఎత్తురమ్మన్నాడు. వీడు 4 సంవత్సరాల నుంచి బాకీ తీర్చట్లేదంట.
అందుకని నువ్వు కొట్టాలా? అసలు నువ్వెవరు కొట్టానికి?
ఆయన ఉత్తే టీ ఇచ్చాడు బుల్లమ్మ గారు, ఏదో పని చేయాలి కదా, స్ట్రాంగ్గా ఒకటి ఇమ్మన్నాడు, ఇచ్చేశాను. తప్పంటారా? మీరు ఉన్నారు కడుపు నిండా అనబడతారు కానీ నాకే ఏ పని చెప్పరు.
అవసరం వచ్చినప్పుడు చెప్తానులే.
హితుడా ఏమంటివి ఏమంటివి, జాతిన పొందున సుతసుతనికింత నిలవర్హత లేనందువా? ఎంత మాట ఎంత మాట! ఇది క్షేత్ర పరీక్షయే కాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు కాకూడదు, ఇది కో పరీక్షయే అందువా? నీ తండ్రి భరద్వాజుని జన్మ పెట్టిది, అతి జుగుప్సాకరమైన నీ సంభవం పెట్టిది, మట్టి హుండలంలో పుట్టిదివి కదా, నీది ఏ కులము? ఇంత ఏల అశ్వత్ పితామహుడు కురుకుల వృద్ధుడైన శాంతనవుడు శివసముద్రుని భార్యకు గంగ గర్భమును జనించలేదా? ఆయనదే కులము. మా నోట చెప్పింతురేమయ్యా? కాగా నేడు కులము కులమని వ్యర్థ ప్రలాపములకు.
రాముడు, వంటింట్లో పొగొస్తుంది, వెళ్ళి చూడు.